హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు మనం చూసుకున్నట్లయితే టీడీపీ క్యాంప్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు ఏపీలో ఉన్నటువంటి రిజల్ట్స్ ని ఏ విధంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు గెలుస్తున్నారు, చంద్రబాబు గారు గెలుస్తున్నారనే ఆ ఉత్సాహం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉన్నది. వాళ్ళు ప్రతి ఒక్క సీటుని, లోకేష్ గారి సీటు కానివ్వండి, మరి చంద్రబాబు గారి సీటు కానివ్వండి, pawan kalyan గారి సీటు కానివ్వండి, వాళ్ళు ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళు లోన స్క్రీన్, పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసుకొని అక్కడ స్క్రీన్ కి ఎదురుగా కూర్చొని ప్రతి ఒక్కటి గమనించి బయటకు వచ్చి ప్రజలకి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇందాకల్లా చూసినట్లయితే చాలా మంది ఫ్యాన్లు అనేవి ఓడబీకి ఫ్యాన్లని ఆ పై నుంచి తీసేసి, సీలింగ్ నుంచి తీసేసి బండ్లకి, వెహికల్ కి టూ వీలర్ కట్టుకొని అటు ఇటు తిరగడమే జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక్కసారి లోనకెళ్ళి చూద్దాం, లోన వాతావరణం అనేది ఎలా ఉన్నది, ఎటువంటిగా ఏ విధంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఆ విజయోత్సవాన్ని అనేది మనం తెలుసుకుందాం. ప్లీజ్
పేరు బండ్లంకటేశ్వర్లు, కొత్తగూడెం గ్రామం విలేజ్. నేను టీడీపీ జిల్లా ఆర్గనైజర్ పనిచేస్తున్నా.
చెప్పండి సార్.
గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అప్పట్లో సరే ఉన్న స్థానంలోనే ఉన్న కొత్తపాటి బడ్జెట్లోనే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు, ప్రజలకు అవి చేశారు. తర్వాత కొద్ది కాలంలో మరి పరాజయం పాలైన మాట నిజమే. ప్రజలు మరి ఈనాడు చంద్రబాబు నాయుడికి మంచి పరిపాలన ఇచ్చిందని గుండా రాజకీయానికి, దోపిడీ వ్యవస్థకి, మటర్ మానభంగాలు చేసిన వ్యవస్థకి ప్రజలందరూ గుణపాఠం చెప్పారు. రాబోయే రోజులలో చంద్రబాబు నాయుడు ప్రజలకి అన్ని విధాలుగా మంచి పరిపాలన ఇస్తాడని మాకు నమ్మకం. అదే నమ్మకం కూడా తెలంగాణలో కూడా నాకు ఆంధ్ర తెలంగాణ రెండు కళ్ళు అన్నారు. ఆ విధంగానే తెలంగాణలో కూడా మాకు మంచి పరిపాలన ఇస్తారని మేము కార్యకర్తల అభిమాన సంఘాలు మేము అందరం కూడా భావిస్తూ ముగి సెలవు తీసుకుంటాం.
సార్ నమస్కారం సార్. సార్ మీరు చెప్పండి, ఇక్కడ గెలుపుని ఏ విధంగా మీరు ఏమంటారు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు అండ్ మీకు ఎలా అనిపిస్తుంది చంద్రబాబు గారు మళ్ళీ తిరిగి సీఎం కాబోతున్నారు కదా, ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
ఈ ఎన్నికల మహాసంగ్రామంలో ఈ రోజు జరిగిన కురుక్షేత్రంలో న్యాయం గెలిచింది. ధర్మం వైపు నారా చంద్రబాబు నాయుడు గారు నిలబడటం వల్ల ఈ రోజు ధర్మమే గెలిచింది. చంద్రబాబు నాయుడు పరిపాలన కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకున్నారు. రాక్షస పాలనకు విముక్తి చెందాలని చెప్పి జగన్ని సింగిల్ డిజిట్ తోటి ఓడటానికి సిద్ధపడి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడిద్ది, ఆయన వల్లనే రాష్ట్రం బాగుపడిద్ది అన్న ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలియగలవారని నిరూపించుకున్నారు సార్.
చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ప్రేమ ఉంది, ఆయన విజయాన్ని మేము కూడా సెలబ్రేట్ చేసుకుంటామని చిన్నపిల్లలు ముందుకొచ్చి వాళ్ళ సందేహాన్ని వ్యక్తపరచడానికి ముందుకొచ్చారు. వాళ్ళ మాటలో నిన్న వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి అమ్మా,
మాకు చంద్రబాబు తాతయ్య రావాలా, మాకు చంద్రబాబు తాతయ్య ఉండాలా,
కొద్దిగా గట్టి మాట. బాబు గారు మంచి మాట మాట్లాడు.
మా బాబు గారు తాతయ్య ఉండాలా.
అన్న మీరు చెప్పండి, చంద్రబాబు గారు మళ్ళీ తిరిగి సీఎం కాబోతున్నారు కదా, ఆ ఫీలింగ్ మీకు ఎలా ఉంది?
మా గుడ్ ఫీలింగ్ అన్న, బాబు గారు మాకు రావాల్సింది, మాకు బాబు గారు రావాలి. మా టీడీపీ ఖమ్మం తెలంగాణ అయినా కానీ మంచిగా సపోర్ట్ చేసాం మేము, బాబు గారికి చేసాం మంచిగా. ఆంధ్ర కూడా వెళ్ళిపోయాం మేము. janasenaparty కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. janasena pawan kalyan గారు అయితే వాళ్ళ 20 సీట్లు ఇచ్చాము. బాబులు గారు కలిసారు, మాకు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసి చాలా మంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు మాకు సపోర్ట్ చాలా బాగుంది మాకు. ఎప్పుడు ఏంటంటే మా బాబాయ్ గారు మాకు చాలా ఆనందంగా ఉంది మాకు.
చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేయడానికి చూడాలన్నది మా అందరి ఆశ. చంద్రబాబు నాయుడు గారు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయనున్నారు అమరావతిలో. janasenaparty తరఫున నాయకులు అందరి నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జనసేన.
క్యాంప్ ఆఫీస్ లో, టీడీపీ క్యాంప్ ఆఫీస్ లో ఒక పెద్ద స్క్రీన్ ని ఏర్పరచుకొని ఆ స్క్రీన్ లో న్యూస్ అయితే చూస్తా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చూడకుండా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి వచ్చి కలిసి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ స్క్రీన్ లో ఏం జరుగుతుంది ఏందనేది పెద్ద స్క్రీన్ అయితే వేసుకొని ఇక్కడ చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ విజయాన్ని ఆనందించడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు గెలవడం వాళ్ళకి ఎంతో సంతోషంగా ఉందని వారు భావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ప్రతి ఒక్కరు చంద్రబాబు గారి అభిమానిగా తెల్లారుజామున 5ంటికే లేచి వచ్చి ఆ విజయాన్ని మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, మీకు ఫీల్ ఎలా ఉంది?
ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సైకో పాలన పోయి ఒక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా. ఈ రోజు మాకు ఒక దీపావళి, సంక్రాంతి, ఉగాది కాదు, ఈ రోజు మేము నిర్వహించుకుంటున్నాం. చాలా చాలా ఆనందంగా ఉంది మాకు. మాకు ఈ తోడ్పాటు అందించిన కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ వాళ్ళకి అందరికీ మాకు మనస్ఫూర్తిగా మీ శుభాకాంక్షలు చెప్తున్నాం.
సరే, అదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా pawan kalyan గారి అభిమానులు చాలా మంది వచ్చి ఇక్కడ బాగా హడావిడి చేస్తా ఉన్నారు. pawan kalyan గారు ఎటువంటి పాత్ర పోషించారు చంద్రబాబు గారు గెలవడంలో?
మేము pawan kalyan గారికి ఫస్ట్ శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎందుకంటే మా విజయంలో అతను ప్రముఖ పాత్ర వహించిండు. భవిష్యత్తులో కూడా అతని యొక్క సేవలు పార్టీ ఉపయోగించుకొని ఫ్యూచర్ లో ఎలా ముందుకు నడవాలి, ఏ విధంగా ఏపీని అభివృద్ధిలో చేసుకోవాలనే విధంగా మీకు చర్చిస్తాం.
సార్ చెప్పండి, మీ భావం చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
బీసీని అంటే జనసేన, టీడీపీ, చంద్రబాబు, pawan kalyan ఏదైనా జీవితంలో అది ఫుల్ సక్సెస్ఫుల్ జీవితం అది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఫస్ట్ అతనికి నియంత పాలన, తర్వాత ఏ రోజైతే ప్రజావేదిక కూల్చివేసిండో అయాల అతనికి పతనం స్టార్ట్ అయిపోయింది. ఒక సైకో ముఖ్యమంత్రి చేస్తే ఎట్లుంటది? సైకో పాలన పోయింది. నేను అతను చేసిన తప్పుదానే అతనికి శాపాలుగా మారాయి. అదేవిధంగా అతని శాసనసభ కుడాలు లాంటి ఎదవలు, ఆ ఎదవలు చేయబట్టి ఆ ఎదవల పాత్ర కూడా సగం ముందు ఓడిపోవడంలో.
Thank you sir. Janasena party అభిమానులు, pawan kalyan గారి అభిమానులు, ఆ డివోట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి చాలా బాగా బాగా హడావిడి చేస్తా ఉన్నారు. ఆయన కూడా గెలుపొంది 2 సార్లు గెలుపొందకుండా ఇప్పుడు మూడోసారి గెలుపొందినందుకు చాలా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూసినట్లయితే ఫ్యాన్ ని కట్టుకొని మొత్తం ఊరంతా తిరిగి వచ్చింది అయితే ఉన్నది. ఫ్యాన్ పాటలు పాటలుగా అయితే ఊడిపోయింది. ఇక్కడ చూడండి, బండి మీద స్పీకర్లు అయితే పెట్టుకొని ప్రతి ఒక్కరు వీళ్ళైతే చాలా చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు అయితే ఫ్యాన్ ని ముక్కలు ముక్కలు చేస్తూ ఉన్నారు. అంటే ఎన్ని రోజులు పగ దాచుకొని దాచుకొని ఒక్కసారి విరుచుకుపడ్డట్లు విరుచుకుపడతా ఉన్నారు. గెలుపు మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Pawan Kalyan గారు కష్టపడ్డందుకు మహాకూటమితో పొత్తు పెట్టుకొని Telugu Desam party, BJP party, Janasena party మూడు పార్టీలు కలిసి మంచి రాజకీయాన్ని ఏర్పాటు చేయడం కొరకు ఆంధ్రప్రదేశ్ లో జనాల తాకిడి తిని తిని ఇబ్బందులు పడ్డ వైసీపీ నాయకులు తరిమి తన్నడానికి janasena party, టీడీపీ, బీజేపీ మూడు పొత్తులుగా కమాండ్ అయి ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేయడానికి చూడాలన్నది మా అందరి ఆశ. చంద్రబాబు నాయుడు గారు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయనున్నారు అమరావతిలో. janasena party తరఫున నాయకులు అందరి నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ janasena party.